హాయ్ అండి, నమస్తే. బీరకాయ చెక్కుతో చట్నీ చేస్తాను చూడండి ఎలా ఉంటుందో. ఇది బీరకాయ చెక్కు అండి. ఇది పచ్చిమిరపకాయలు, ఇవి ఉల్లిగడ్డలు, ఇవి ఎల్లిపాయలు, ఇది చింతపండు అండి. ఎలా చేస్తానో చూపిస్తాను చూడండి. తగినంత నూనె వేసుకోవాలండి. ఇప్పుడు నూనె కాగిందండి. పచ్చిమిర్చి, కొద్దిగా మగ్గాలి. ఇవి బాగా మగ్గాల. కొద్దిగా ప్లేట్ వేసుకున్నాను. తర్వాత మనం చెక్కు తీసుకున్న బీరకాయ తుడుమది చెక్కు తీసుకున్నాం. లాస్ట్లో మనం ఎల్లిపాయలు వేసుకోవాలి మిక్సీ పట్టేటప్పుడు. ఇప్పుడు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఉడికినాయి కదండి, మనం బీరకాయ చెక్కు వేసుకుందాం. బాగా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు మగ్గిందండి బీరకాయ చెక్కు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ మగ్గినాయి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే నాలుగు ఎల్లిపాయలు దీంట్లో వేద్దాము. కొంచెం చింతపండు. ఇది చల్లారిన తర్వాత మిక్సీకి వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకోవడమే. ఈ మిక్సీకి పట్టిన తర్వాత చూపిస్తా. బీరకాయ చట్నీ చూడండి, తుడుము చట్నీ, Beerakayathurumu chutney రెడీ అయింది. ఎంత బాగుంది! వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే సూపర్ ఉంటుంది. కొద్దిగా నెయ్యి వేసుకొని ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నచ్చితే కన్నా లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇది బీరకాయ చట్నీ ఎంత బాగుందో గిన్నెలు వేసుకున్నా అండి. 2-3 రోజులైనా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.